Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు karkataka rashi అంటే ఏమిటో ఒక్కసారి చూద్దాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం karkataka rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే దశమ స్థానంలో దశమ రాశిలో గురుడు, భాగ్యస్థానంలో రాహువు, అష్టమ రాశిలో శని, మూడవ స్థానంలో నీచ శుక్రుడు కేతువుతో కలిసి సంచరిస్తున్నారు. అలాగే రవి బుధ కుజులు ప్రథమార్థం వరకు చతుర్థ భావంలో చతుర్థ రాశిలో, తదుపరి పంచమ రాశిలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. వీటితో పాటుగా అక్టోబర్ నెలలో ఏర్పడినటువంటి గ్రహణ ప్రభావం కూడా వీళ్ళ మీద చాలా బలంగా పనిచేస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ ప్రభావం ఏ రంగాల వాళ్ళకి ఎంత బాగుంటుంది, అలాగే ఏ విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ గ్రహగతుల్ని, గ్రహణ ప్రభావాన్ని బేరీజు వేసిన తర్వాత ఈ మాసం karkataka rashi వాళ్ళకి దాదాపుగా తొంభై శాతం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక పది శాతం మాత్రం ఇబ్బందులు తప్పవు. అయితే ఆ ఇబ్బందుల నుంచి కూడా తప్పించుకోవాలంటే ఏం చేయాలి, ఏ రకమైనటువంటి పరిహారాలు చేస్తే ఈ మాసం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని సాధించగలుగుతాం అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో మొట్టమొదటగా ఇక్కడ karkataka rashi వారికి గురుగ్రహ సంచార రీత్యా చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ ఉంటాయి, అట్లాగే వ్యాపారస్తులకైతే టర్నోవర్ పెరుగుతుంది, అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకైతే మంచి కీర్తి ప్రతిష్టలు లభించడం అనేటువంటిది జరిగి తీరుతుంది. గ్రహణ ప్రభావం చాలా బాగుంది. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే భాగ్యస్థానంలో సంచరించేటువంటి రాహుగ్రహ ప్రభావం కూడా కొన్ని విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది, ఒకటి రెండు విషయాల్లో మాత్రం ఇబ్బంది పెడుతుంది. ఏంటంటే ఈ మీ తండ్రి గారికి కానీ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్య సూచనల్ని సూచిస్తోంది. అలాగే కొన్ని సందర్భాల్లో అన్నీ ఉన్నా కూడా ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడటం అనేటువంటిది ఒక రకమైన చిరాకుతో కూడినటువంటి వాతావరణాన్ని సూచిస్తుంది. సహజ సిద్ధంగానే ఈ మాసం karkataka rashi వాళ్ళు ఈ గురుగ్రహ రాహుగ్రహ ప్రభావరీత్యా తరచుగా ప్రయాణాలు చేయటం, దూర ప్రయాణాలు చేయటం, ప్రతి చిన్నదానికి ప్రయాణాలు చేయటం అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఆ చేసేటువంటి ప్రయాణాలు కూడా సక్సెస్ఫుల్గానే పూర్తవుతాయి. అయితే ఇక్కడ ఈ ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Rash driving, self driving, snake driving ఇటువంటి చెయ్యవద్దు. వీలైనంత వరకు కొంత జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇది చెప్పడానికి కారణం ఏమిటంటే అష్టమ శని సంచారం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా ఉన్నది. ఈ అష్టమ శని సంచారం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో కానీ, కుటుంబపరమైన అంశాల్లో కానీ, ఆరోగ్యపరమైన అంశాల్లో కానీ, మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటి చెప్పదగిన సూచన. ఈ అష్టమ శని ప్రభావం బాగోలేదు కనుక మీరు చేయవలసిన పని ఏంటంటే కృష్ణ భక్తిని అలవాటు చేసుకోండి, కృష్ణుణ్ణి ఆరాధించండి. మీ ఇంట్లో ఒక చిన్న కృష్ణ విగ్రహాన్ని పెట్టుకుని తులసిమాల స్వామికి సమర్పించి ఓం శ్రీకృష్ణాయ నమః లేదా హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకుంటూ ఆ మంత్రాన్ని, కృష్ణ మంత్రాన్ని జపించండి. లేదా పాటికి పదిసార్లు అనుకోండి, అంటే కృష్ణుణ్ణి ఆరాధించండి. స్వయంగా శనీశ్వరుడు చెప్పిన అంశం ఏంటంటే కృష్ణ భక్తుల్ని పొరపాటున కూడా నేను ఇబ్బంది పెట్టను అనేటువంటి అంశాన్ని శ్రీకృ శ్రీకృష్ణుడి సాక్షిగా శనీశ్వరుడు చెప్పాడు గనక కృష్ణ భక్తి అలవర్చుకోగలిగేటట్లయితే శని బాధలు ఉండవు. అది అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, ఏదైనా కావచ్చు. వాటి నుంచి బయటపడాలంటే కృష్ణుడి ఆరాధన మించింది మరొకటి లేదు. ఇక్కడ కృష్ణుడు అంటే రాధాకృష్ణుడు అనుకుంటారు, అట్లా అవసరం లేదు. ఒక్కడే కృష్ణుడు అన్నటువంటి విగ్రహాన్ని చక్కగా తెచ్చుకోండి. తెచ్చుకుని తులసిమాల సమర్పించి స్వామిని మనస్ఫూర్తిగా ఆరాధించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే ఇక్కడ శనీశ్వరుడు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అంటే గ్రహచార రీత్యా శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన జరిపించి సింధూరాన్ని లేపనం చేయించండి. ఇటువంటి పరిహారాలు కనుక పాటించేటట్లయితే తప్పనిసరిగా అష్టమ శని బాధల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. బయటపడ్డారంటే సహజంగానే కుటుంబ ఛిద్రాలు ఉన్నటువంటి వాళ్ళకి ఆ సమస్య తీరిపోతుంది. ఆర్థికంగా ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే పుత్ర సంతానం ఉంటుందో వాళ్ళు రీత్యా మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళ అభివృద్ధిని చూసి సంతోషిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు మీ చేతుల మీదుగా జరిపిస్తారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెడతారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటో రెండో చూడగలుగుతారు. శైవ దర్శనం, శివ దర్శనం అనేటువంటిది కలుగుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇందాక మనం ఒక మాట చెప్పుకున్నాం, మూడు నక్షత్రాలు ఉంటాయి, పునర్వసు పునర్వసు పుష్యమి, ఆశ్లేష. ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకి మాత్రం కొంత సర్పదోషం అనేటువంటిది ఎమడపడుతోంది. దీని ద్వారా ప్రతి పనిలోనూ ఆటంకాలు, ప్రతి చేసేటువంటి పనిలో ఒకటికి పదిసార్లు ప్రయత్నం చేయటం, ఎంత ప్రయత్నం చేసినా ఆశించినటువంటి ఫలితాలు రాకపోవడం అనేటువంటి అనేక అనేక ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. కనుక ఈ కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్ర జాతకులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన వాళ్ళకి అంత ఇబ్బంది అయితే లేదు, కొంత మాత్రం ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అష్టమ శని పూర్తిగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి జాతకులకు మాత్రమే. ఇకపోతే మూడవ స్థానంలో ఉన్న కేతుగ్రహ నీచ శుక్రగ్రహ సంచార రీత్యా చాలా విషయాల్లో చాలా ధైర్యంగా ముందంజ వేస్తారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రహ గతుల యొక్క పరిస్థితి రీత్యా కొన్ని అనవసరమైనటువంటి భయాలు మనసులో ప్రవేశిస్తాయి. వాటిని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకోండి. అలాగే స్త్రీ మూలక వివాదాల జోలికి వెళ్ళవద్దు. మకార పంచకానికి దూరంగా ఉండండి. ఈ ఎప్పుడైతే శుక్రకేతువులు ఇక్కడ కన్యారాశిలో సంచరిస్తున్నారో పొరపాటును కూడా మద్యం కానీ నీచ స్త్రీ సాంగత్యం కానీ ఇటువంటివన్నీ చేయకూడదు. మత్స్యం ఇటువంటి అంటే ఈ మకార పంచకానికి దూరంగా ఉండాలి. దూరంగా ఉండకపోతే ఏం జరుగుతుంది ఈ మాసం అంటే అనేక రకాల అవయోగాలు కలుగుతాయి, అనారోగ్యాలు కలుగుతాయి, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయి, జలోదరం, టైఫాయిడ్, జాండీస్ ఇటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఈ దుర్వ్యసనాల జోలికి వెళ్ళవద్దు. అంటే ఈ మాసం వెళ్ళొద్దంటే ప్రతి మాసం వెళ్ళమని కాదు, ఎప్పుడు వెళ్ళకూడదు, ఈ మాసం పొరపాటును కూడా వెళ్ళకూడదు. ఇది ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి చెప్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సూచన. ఇకపోతే ఈ రవి బుధ కుజుల యొక్క సంచార రీత్యా ఇక్కడ ఏ పని చేయాలనుకున్నా మంచి సాహసోపేతంగా చేయగలుగుతారు. సాహస ధైర్య సాహసే లక్ష్మి అనేటువంటి సూత్రాన్ని నమ్మగలుగుతారు. చాలా బాగా సక్సెస్ కాగలుగుతారు. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి ఏమాత్రం బాగోలేదు. ఇక్కడ వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. ఎలాగైనా సరే ఆ వ్యాపారంలో వచ్చినటువంటి ఒడిదుడుకుల్ని దాటగలుగుతారు. వాటిని దాటి అందరూ ఆశ్చర్యపడే రీతిగా వ్యాపారాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచగలుగుతారు. వ్యాపారస్తులకి మాత్రం చాలా బాగుంది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఉద్యోగంలో కూడా స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. విదేశాల్లో స్థిరంగా నివసించాలనుకునేటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి టైం అని చెప్పవచ్చు. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకు కూడా వివాహ అనుకూలమైనటువంటి కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏమిటంటే మీ యొక్క ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి మీ అదుపులో ఉండవు. ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోతుంటుంది. ఎంత జాగ్రత్త చేయాలని ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా దాచిపెట్టినా కూడా మీకు తెలియకుండానే ఆసుపత్రి రూపంలోనో లేదా అత్యవసరమైనటువంటి ఖర్చుల రూపంలోనో అనేక రకాలుగా ఈ డబ్బు అనేటువంటిది వెళ్ళిపోతూ ఉంటుంది. దీని నుంచి తప్పించుకోవటానికి, అఖండమైనటువంటి ఐశ్వర్యం పొందటానికి కర్కాటక రాశి వాళ్ళకి ఒక ముఖ్యమైన పరిహార క్రియని ఈ మాసం తెలియచేస్తాను. కాస్త జాగ్రత్తగా వినండి. పాదరస లింగాన్ని సంపాదించి దానికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం సోమవారం జరిపించుకోగలిగేటట్లయితే, అంటే ప్రతి సోమవారం ఇట్లా నలభై సోమవారాలు కనుక జరిపించుకోగలిగేటట్లయితే karkataka rashi వాళ్ళకి అఖండమైనటువంటి ఐశ్వర్యం లభిస్తుంది. ఇది ప్రయత్నించినటువంటి వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. మీరు కూడా చక్కగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనుక ఏదేమైనప్పటికీ అధిక భాగం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే అకస్మాత్తుగా మీరు రాదనుకున్నటువంటి ధనం కూడా చేతికి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి కనుక చక్కగా ఈ మాసం వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా వినియోగించుకుని చక్కటి సక్సెస్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనుక నేను చెప్పినటువంటి సలహాలని అలాగే పరిహారాలని పాటించి ఈ karkataka rashi వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.